Welcome to Politent Media. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి pawan kalyan రాజకీయంగా తన యాక్టివిటీస్ని మరింత పెంచే ప్రయత్నం చేస్తున్నారా అంటే అవుననే అంటున్నాయి Janasena కు సంబంధించిన వర్గాలు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత pawan kalyan కొద్ది రోజుల పాటు మాత్రమే ఇటు పార్టీకి ప్రభుత్వానికి టైం కేటాయించారు. కానీ ఆ తర్వాత ఇటీవల కాలంలో పూర్తి స్థాయిలో సినిమాలకు టైం కేటాయిస్తున్నారని ఒక ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో 2 నెలల తర్వాత అంటే సెప్టెంబర్ మాసం నుంచి pawan kalyan నేరుగా పార్టీ యాక్టివిటీకి సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారని పార్టీ వర్గాలు అంటున్నాయి. ముఖ్యంగా వచ్చే ఎన్నికలకు సంబంధించి ఏ రకంగా ముందుకు వెళ్ళాలి. ఇప్పటి వరకు కేవలం 21 స్థానాల్లో పోటీ చేసి 21 స్థానాల్లో కూడా Janasena గెలిచింది. కానీ ఇంకొక 50 స్థానాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా Janasena కు అనుకూలమైన వాతావరణం ఉంది కనుక 50 నియోజకవర్గాలను టార్గెట్గా చేసుకొని pawan kalyan ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ రూపొందించినట్టుగా తెలుస్తుంది. ఈ 50 నియోజకవర్గాల్లో నేరుగా pawan kalyan పర్యటించే అవకాశం ఉంది. జిల్లా అధ్యక్షుల నియామకం కూడా కొంత చేపట్టాలి కనుక జిల్లా అధ్యక్షుల నియామకం చేపడతారు. పార్టీకి సంబంధించి యాక్టివిటీస్ని మరింత పెంచడానికి కొంచెం రంగం సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. కూటమిలోనే ఉంటారు, తెలుగుదేశం పార్టీతోనే ఉంటారు. కానీ వచ్చే ఎన్నికల్లో మాత్రం 21 స్థానాలకు మాత్రం పరిమితం కావద్దు, ఖచ్చితంగా 50కి పైగా సీట్లు అడగాలనే డిమాండ్ Janasena లో ఇప్పటి నుంచే వినబడుతుంది. ఆ రకమైన అవకాశం ఉంది. ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ నియోజకవర్గాలు తమకు అనుకూలంగా ఉన్న అంశానికి సంబంధించి ఇటీవల కొంత pawan kalyan సర్వే కూడా చేసినట్టుగా తెలిసింది. ఆ సర్వేలో ఒక 50 నియోజకవర్గాల పేర్లు వచ్చిన నేపథ్యంలో పూర్తిగా ఫోకస్ ఆ 50 నియోజకవర్గాలపైన చేపట్టబోతున్నారు. ఆ నియోజకవర్గాలు పర్యటించి పార్టీకి సంబంధించిన యాక్టివిటీస్ ఏ రకంగా చేయాలి, ప్రజల వద్దకు మరింత దగ్గరగా Janasena ఏ రకంగా తీసుకెళ్లాలి అంశంపైనే దృష్టి సారించినట్టుగా తెలుస్తుంది. సినిమాలకే పరిమితం అవుతున్నారు, షూటింగ్ లో ఎక్కువగా బిజీగా ఉంటున్నారనే ప్రచారం నుంచి కొంచెం బయటికి రావాలి, రాజకీయంగా ఇంకొంత యాక్టివ్ కావాలని ఇటు Janasena కు సంబంధించిన నేతలు కూడా కోరుకుంటున్న నేపథ్యంలో దాన్ని ఉద్దేశించే pawan kalyan ఈ యాక్షన్ ప్లాన్ రూపొందించారు. అన్నీ అనుకున్నట్టుగా అయితే సెప్టెంబర్ తర్వాత ఒక పర్యటనలు కూడా చేసే అవకాశం ఉంది. జిల్లాల వ్యాప్తంగా పర్యటనలు చేస్తారు. ఇది పూర్తిగా Janasena కు సంబంధించిన పార్టీ యాక్టివిటీకే పరిమితం కావాలని pawan kalyan భావిస్తున్నారు. ఇటీవల జరుగుతున్న కొన్ని సమావేశాల్లో pawan kalyan పాల్గొన్నా అది అధికారిక కార్యక్రమాల్లోనే పాల్గొంటున్నారు తప్ప పార్టీ కార్యక్రమాలకు కొంత దూరంగా ఉంటున్నారు. సొంత నియోజకవర్గం పిఠాపురం కూడా pawan kalyan రావట్లేదన్న కొంత విమర్శలు వస్తున్న నేపథ్యంలో వీటన్నిటిని పక్కన పెట్టి ఇక పూర్తిగా పార్టీ పైనే ఫోకస్ పెట్టాలని pawan kalyan నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది.